నమస్తే, నా పేరు షేక్ పీరయ్య, ఉరుకుంటపాడు తెలుగుదేశం బూత్ ఇన్ఛార్జిని. గత నాలుగైదు సంవత్సరాల నుంచి మా సెంట్రల్ లైటింగ్ లేని విధంగా గ్రామ ప్రజలు, ఊరువారు చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాంటిది మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మా చంద్రబాబు నాయుడు గారు, మా సీఎం గారు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మా మా మంత్రి గారు లోకేష్ గారు చొరవతో ఈ ఈ లైట్లు మీరు పునరుద్ధరించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఈ లైట్ వల్ల మాకు చాలా ఉపయోగం ఉంది. ఇంతకుముందు గత కొద్ది రోజులుగా ఈ లైట్ లేక మాకు నెల్లూరు నుంచి కానీ ఇక్కడ బయట నుంచి కానీ వచ్చేవాళ్ళు రాత్రి ఒంటి గంట, ఒకటిన్నర, మూడు గంటల వరకు కూడా బస్సులు తిరుగుతుంటాయి. దిగిన తర్వాత వాళ్ళు వెళ్ళకపోవడానికి భలే బాగా ఇబ్బంది పడేవాళ్ళు. ఈ సెంట్రల్ లైటింగ్ వేసిన తర్వాత ఆ ఇబ్బందులు ఏమి లేకుండా అధిగమించినారు. అలాగే మాకు ఈ సెంట్రల్ లైటింగ్ లేని దానివల్ల గత కొద్ది రోజులుగా దొంగతనాలు కూడా ఎక్కువైనాయి. కానీ ఇప్పుడు దీనివల్ల దొంగతనాలు చేసేదానికి కూడా అవకాశం లేకుండా ఉంటుంది. అలాంటిది మా ఎమ్మెల్యే గారు కూడా ఆయన చొరవ, మా ఎమ్మెల్యే గారి చొరవతో కూడా ఈ లైటింగ్ వాళ్ళకి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ వాళ్ళకి, ఫైవ్ సిక్స్టీ ఫైవ్ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత చేయించడం కూడా జరిగినదని తెలుస్తున్నది. అలాగే మా ఉదయగిరి ఎమ్మెల్యే గారు అయినటువంటి కాకర్ల సురేష్ గారి చొరవతో కూడా ఈ లైట్ చేసినట్లు తెలుస్తున్నది. అలాగే మా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు కూడా నిన్న ఉదయగిరి కావలి రోడ్డు, హైవే రోడ్డు చెక్ చేస్తూ బాగా దృఢంగా గట్టిగా మన్నిక బాగా ఉండేటట్టు వేయమని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా ఫైవ్ సిక్స్టీ ఫైవ్ యాజమాన్యాన్ని కూడా ఇక్కడ రోడ్డు బాగా వేయండి, ఇక్కడ ఏ మళ్ళా మరపడి మా రెండోసారి రోడ్డు వేస్తుంది, దానివల్ల ఆ రోడ్డు గట్టిగా ఉండేటట్టు బాగా స్ట్రాంగ్గా మంచి పనులు చేయండి అని చెప్పి రోడ్డు వారికి చెప్పడం జరిగింది. ఆయన చొరవతో కూడా ఈ లైటింగ్, మా ఎమ్మెల్యే గారి చొరవతో కూడా ఈ లైటింగ్ పునరుద్ధరించినట్టు తెలుస్తున్నది. ఈ గ్రామంలో ఈ లైటింగ్ వల్ల ప్రతి యాక్సిడెంట్లు కూడా జరగకుండా సెంటర్లో చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన బీఆర్కే వారికి ధన్యవాదాలు. బీఆర్కేనా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు చొరవతో ఈ లైటింగ్ బిరుకు పునరుద్ధరించి మా ఊరికి మేలు చేసినందువల్ల మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ప్రత్యేక ధన్యవాదాలు.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.